Welcome to R S social T V. ఇవాళ AP Assembly సమావేశాలు హాట్ హాట్గా మొదలయ్యాయి. నల్ల కండువాలతో సభకు హాజరయ్యారు వైసీపీ ఎమ్మెల్యేలు. కాసేపు నిరసన తర్వాత సభ నుంచి వాకౌట్ అయ్యారు. అయితే అసెంబ్లీలో జగన్ రఘురామకృష్ణంరాజు మాటామంతి హైలైట్గా నిలిచాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ అధినేత జగన్ దగ్గరకు వెళ్లి పలకరించాడు టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు. ఇద్దరి మధ్య కొన్ని నిమిషాల పాటు మాటామంతి జరిగింది. ఇరువురు భేటీ ఆసక్తికర చర్చకు దారితీసింది. గత ప్రభుత్వంలో అప్పటి సీఎం జగన్ ప్రమేయంతోనే తనపై హత్యాయత్నానికి కుట్ర జరిగిందని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఆరోపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ అంశంపై ఆయన న్యాయ పోరాటం కూడా చేస్తున్నారు. తన కేసులో ఎవరెవరికి ఫోన్లు వెళ్లాయో గూగుల్ టేక్అవుట్ ద్వారా సేకరించాలని పోలీస్ శాఖను ఆయన కోరారు. గతంలో వైసీపీ రెబల్ ఎంపీగా ఉండి జగన్పై తీవ్ర విమర్శలు చేసిన రఘురామ ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుండి ఉండి అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన సంగతి కూడా తెలిసిందే మనకి. నిన్న మొన్నటి వరకు కూడా జగన్పై ఆయన విమర్శలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇవాళ స్వయంగా జగన్ వద్దకే వెళ్ళి మాట్లాడటం చర్చనీయాంశమైంది. అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోతే బాగోదని, రోజు సభకు వస్తే బాగుంటుందని జగన్ని కోరినట్లు రఘురామ మీడియాతో చెప్పారు. అందుకు జగన్ సానుకూలంగా స్పందించినట్లు ఆయన కూడా చెప్పారు. ఇవాళ AP Assembly సమావేశాలు హాట్ హాట్ గా మొదలయ్యాయి. కొత్త ప్రభుత్వం లక్ష్యాలు, ఏపీలో ప్రస్తుత పరిస్థితుల్ని వివరిస్తూ గవర్నర్ ప్రసంగం సాగింది. గత ఐదు ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని దాటుకుని అభివృద్ధి దిశగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వ కార్యాచరణను వివరించే ప్రయత్నం చేశారు గవర్నర్. అటు AP Assembly నుంచి వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు. గవర్నర్ ప్రసంగం కొనసాగుతుండగానే ఆ ప్రసంగం నిరసిస్తూ వైసీపీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. మొత్తానికైతే ఏపీ అసెంబ్లీలోని జగన్ రఘురామకృష్ణంరాజు మాటామంతి ఈరోజు హైలైట్గా నిలిచింది. రఘురామకృష్ణంరాజు జగన్ చెవిలో ఏదో చెప్పారు. రెండు నిమిషాల పాటు వీళ్ళిద్దరి మధ్య మాటామంతి కొనసాగింది. ఈ మధ్య గాడ్ ఫాదర్ చిరంజీవి సినిమాలో కూడా బ్రహ్మన్న మేం దొరికిపోయాం అనగానే అందరూ దొరికిపోండ్రా అన్నట్టు ఏమైనా ట్విస్ట్ ఉందా? వేచి చూడాల్సిందే. ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి.